హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. సంక్రాంతి వస్తుంది కదండి, మా పల్లెటూర్లు ఎలా ఉంటాయండి ముగ్గులు చూడండి ఎంత బాగున్నాయో. గొబ్బెమ్మలు పెట్టి రంగరంగ ముగ్గులు, మంచి రంగురంగుల ముగ్గులు పెట్టి పల్లెటూరు అంతా మంచి సందడిగా ఉంటుందండి. సంక్రాంతి అయితే మా పల్లెటూరులోనే చూడాలండి మీరు, పట్టణాల్లో ఏమి ఉండదు. మా సైడ్ పల్లెటూరులో చాలా అందంగా ఉంటుందండి సంక్రాంతి. చూడండి ఫ్రెండ్స్, ముగ్గులు ఎంత అందంగా ఉన్నాయో, రంగురంగుల ముగ్గులతో సంక్రాంతి ఎప్పుడు కూడా నెల రోజులు మాకు ముందే వచ్చేసినట్టు ఉంటుంది. సంక్రాంతి నెల పెట్టారంటే మా ఊళ్ళో ఇలా ముగ్గులు పెడతానే ఉంటారు, చాలా బాగుంటుందండి సందడిగా. చూడండి ఫ్రెండ్స్, ముగ్గులు చూపిస్తున్నాను ఈ వీడియోలో మొత్తం మీకు. ఈ ముగ్గులన్నీ చాలా కష్టపడి తీసాను ఫ్రెండ్స్, చూడండి ఎంత అందంగా ఉన్నాయో. చూసి మన ఛానల్ ఎవరైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, పండగ వాతావరణం ఎంత అందంగా ఉంటుంది ఈ ముగ్గుల్లోనే మీకు కనబడుతుంది. మా సైడ్ అయితే పండుగ చాలా బాగా చేసుకుంటారు మా ఊర్లో అయితే, మా ఎరగవరంలో అయితే. కోడి పందాలుతోని చాలా అందంగా బాగా జరుగుతుంది సంక్రాంతి. సంక్రాంతికి ఆ వీడియోలన్నీ పెడతాను ఫ్రెండ్స్ మీ అందరికీ, మీకోసం ఇంకా మరిన్ని వీడియోలు పెడతానే ఉంటాను. నా ఛానల్ జాగ్రత్తగా మీ అందరికీ నచ్చినట్టయితే నేను పెట్టే యానిమల్స్ కానీ, టెంపుల్స్ కానీ, ఈ జాతరలో అవి కానీ, డ్రమ్స్ కానీ నచ్చినా సరే ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు పెట్టాలంటే మీలాంటి వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయాలి నా ఛానల్ని.